Hi friends, welcome to Mana Pebbair YouTube channel. ఈ వారం పెబ్బేరు సంతకు వచ్చిన పాల వండ్ల, రెండు వండ్ల ఒంగోలు జాతి కోడలను అయితే చూస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇదైతే పాల పండ్ల కోడే, ఇదైతే రెండు వండ్ల కోడే. వీటిని మొత్తం చూసే ప్రయత్నం అయితే చూద్దాం. చూస్తున్నారు కదా, మీకు ఏ కోడ నచ్చిందో కామెంట్ అయితే చేయండి. రేటు కూడా సరిపోయిందా ఎక్కువైందా అనేది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా. ఏం పేరేనా?
నా పేరు భీములు.
యా ఊరు మనది?
నాకు పులివెందుల.
పుల్గర్జర్ల. ఏం రేట్ చెప్పారు కోడల్ని?
రెండు ము- రెండు ముప్పై చెప్తున్నా.
రెండు లక్షల ముప్పై వేలు. పాల పండ్ల కోడె కాడికి ఎంత చెప్పారు సింగిల్?
ఒకటి ఇరవై చెప్తున్నా.
ఒక లక్ష ఇరవై వేల. ఇది రెండు పండ్లది?
ఒకటి పది చెప్తున్నా.
ఒక లక్ష పదివేలు. బ్యాటలు వేసిండ్రా ఏమన్నా?
లేదు, గడమే పెట్టినట్టు.
ఓన్లీ గడం ఎద్దులు, గడం కొట్టిన కోడలు అని చెప్తున్నాడు. ఇసుక బండ్లు ఇట్లా ఏమన్నా పోయినాయి?
ఇంకా అరకదలు ఊళ్ళు ఊళ్ళో
ఊక దూళ్ళు.
ఇసుకకు ఇసు రాలే అంత.
ఓకే, కార్డ్ మ్యాన్ ప్రాక్టీస్ చేయించిండ్రు.
ఏ అరక ఫుల్గానే పోయినాయి.
ఫుల్గానే పోయినాయి. ఫోన్ నెంబర్ చెప్తారా మనది?
Nine seven zero four two zero four two zero five one double zero.
Nine seven zero four two zero five one double zero. ఎవరికన్నా కావాలనుకుంటే అన్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన పెబ్బేరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.